దాస్ గారికి చెన్నూరు శివాజీ మహారాజ్ విగ్రహ ప్రతిష్ట ఆహ్వాన సమితి సాదరంగా ఆహ్వానం పలుకుతుంది. అదేవిధంగా ఇట్టి కార్యక్రమానికి శివాజీ విగ్రహ మహా శివాజీ విగ్రహ ప్రతిష్టాపన గౌరవ అధ్యక్షులుగా చారి సారు ఈ ప్రోగ్రాంకి అధ్యక్షులుగా ఉన్నారు. అదేవిధంగా సభ పైన మనతోటి మన అదేవిధంగా మన ప్రజాప్రతినిధి ఎంపీటీసీ గారు కలింగరావు గారు స్టేజ్
బాయి ముద్దు బాలునికి బుద్ధి నేర్పెను, ముద్దు బాలునికి బుద్ధి నేర్పెను, యుద్ధ రంగమున వెన్ను చూపకనే ముందుకెళ్ళమని సాగనంపెను, ముందుకెళ్ళమని సాగను. రాజనీతిరా రాజువు నీవై రాజ్యాలేలిన ఛత్రపతి, హిందూ జనప్రియ తలపతి నీవై ముందు నడిచిన ఛత్రపతి, వారవరాటల రాజుడా పొద్దై పొడిచిన మహాసూర్యుడా, వారవరాటల రాజుడా పొద్దై పొడిచిన మహాసూర్యుడా, న్యాయాలంకార మండిత శస్త్ర శాస్త్ర పారాంగత క్షత్రియ కులాల తాంక్ష రక్షిత మహారాజాదిరాజ ఛత్రపతి శివ శివాజీ మహారాజుకి జై. జై భవానీ వీర శివాజీ, జై భవానీ వీర శివాజీ, జై భవానీ వీర శివాజీ, జై భవానీ వీర శివాజీ. పులి పంజై నువ్వే దూకి శత్రువు గుండెను చీల్చేశావా, నిప్పుల వర్షం నీవే అయ్యి మొఘలుల రాజ్యం కూల్చేశావా, షాహాజీ పుత్రుడు నీవా మరాఠీ యోధుడు నువ్వయ్యావా, యుద్ధ తంత్రుడవు నీవేనయ్యా హిందూ రాజుల రారాజువే, రణముల నువ్వు దగడై ఉరక శత్రు సైన్యాల చావులకేక, పెరిల్ల యుద్ధాలెన్నెన్నో నెత్తుడి మరకలు ఎన్నెన్నో, పెరిల్ల యుద్ధాలెన్నెన్నో నెత్తుడి మరకలు ఎన్నెన్నో, రాజవ జీవా ఛత్రపతి శిరసొంచి నీకు దండాలయ్యా. జై భవానీ వీర శివాజీ, జై భవానీ వీర శివాజీ, జై భవానీ వీర శివాజీ, జై భవానీ వీర శివాజీ. రవికిరణం వేగం లాగా శివాజీ గుర్రపు స్వారీలేగా, మహానుభావుడ నీవేనయ్యా ఖండ భారత కల నీదయ్యా, శంభాజీ తండ్రివి నీవా దాదాజీకి శిష్యుడవేగా, రాజదురందర రాజ్యమేలగా ధర్మరక్షకుల ధైర్యమవ్వగా, తెగువత నువ్వు కోటను దాటి శత్రు సైన్యమును శూన్యం చేసి, శివాజీ విజయాలెన్నెన్నో చరిత్ర మరువని కథలెన్నో, శివాజీ విజయాలెన్నెన్నో చరిత్ర మరువని కథలెన్నో, రాజవ జీవా ఛత్రపతి శిరసుంచి నీకు దండాలయ్యా. జై భవానీ వీర శివాజీ, జై భవానీ వీర శివాజీ, జై భవానీ వీర శివాజీ, జై భవానీ వీర శివాజీ. శివనేరి కోటలో జిజయాబాయి ముద్దు బాలునికి బుద్ధి నేర్పెను, ముద్దు బాలునికి బుద్ధి నేర్పెను, యుద్ధ రంగమున వెన్ను చూపకనే ముందుకెళ్ళమని సాగనంపెను, ముందుకెళ్ళమని సాగనం. రాజనీతి రాజువు నీవై రాజాలేలిన ఛత్రపతి, హిందూ జనప్రియ తలపతి నీవై ముందు నడిచిన ఛత్రపతి, బారబరాటల రాజుడా పొద్దై పొడిచిన మహాసూర్యుడా, బారబరాటల రాజుడా పొద్దై పొడిచిన మహాసూర్యుడా. జై భవానీ వీర శివాజీ, జై భవానీ వీర శివాజీ, జై భవానీ వీర శివాజీ, జై భవానీ వీర శివాజీ. ధన్యవాదాలు.
స్మైలిక, స్పందన, సంజన వీళ్ళు పాడిన పాటలలో వీర శివాజీ పరాక్రమం, రక్తపు రక్తమై పారినటువంటి నదుల్లా పారినటువంటి యుద్ధ చరిత్రను వాళ్ళు ఎంతో చక్కగా మన కన్నులకు విందుగా చాలా చక్కగా ఆ పాటలు విన్న వాళ్లకు అది చ- శివాజీ చరిత్ర మళ్ళీ మళ్ళీ చదవాల్సిన అవసరం ఉండదు, అంత చక్కగా చేశారు. ఇప్పుడు ప్రణవాలయం అనుకుంటూ మన మహర్షి విద్యార్థి పిల్లలు మన ముందుకు వస్తున్నారు నృత్యంతో. ఈ నృత్యం తర్వాత ఒక నిమిషం స్పీచ్ ఉంటుంది.